ఓ చిన్నమ్మ ఆగు.
నువ్వానే వసంత, చెప్పే ఏంది?
ఏంది చిన్నమ్మ, యాడికన్నా పోయినావా? వారం రోజుల గేర్ల కనబడతలేవు.
యాడుకోయలేనే, కాకపోతే పొద్దున పోయి సాయంత్రం వస్తున్న పనికోయి, అందుకు కనవలేకుంటలే. అవునే, ఎందుకు పిలిచినావు నన్ని?
చిన్నమ్మ నాకు ఒక సాయం చేయి చిన్నమ్మ.
ఏందో చెప్పే.
ఏంలే చిన్నమ్మ, ఈ మధ్య నీ కొడుకు పొద్దున పోతున్నాడు, రాత్రికి వస్తున్నాడు. ఇంట్లో కూడా సరిగ్గా తింటలేడు, నన్ను కూడా సరిగ్గా పలకరిస్తలేడు. ఏమన్నా అంటే గయ్యమని లేస్తున్నాడు నా మీదకి. ఎవరన్నా తెలిసిన స్వామీజీ ఉంటే చెప్పు చిన్నమ్మ, అడుగొస్తా పొయ్యి. ఆయన ఎందుకు అట్లా చేస్తున్నాడో ఏమో తెలుస్తలేదు.
అని నేను నీ మొగుణ్ణి చాలాసార్లు రంగమ్మ ఇంటికాడ చూసినాను. కొబ్బరి అదే కారణమా ఏంది?
ఏంది చిన్నమ్మ నువ్వు చెప్పేది? ప్లాట్లో ఉండే రంగమ్మనా?
అవునే, నీ మొగుణ్ణి నేను దగ్గర దగ్గర 5-6 సార్లు చూసినా ఇంటికాడ. అట్టనే దానికి 4-5 లక్షలు డబ్బులు కూడా ఇచ్చినాడంట నీ మొగుడు. దానికి ఆస్తులున్నాయా పాస్తులున్నాయా? ఎట్టగడుతుంది 4-5 లక్షలు అప్పు? ఏం చూసి ఇచ్చినాడు నీ మొగుడు?
నీకు ఇదంతా ఎట్ట తెలుసు చిన్నమ్మ?
ఎట్ట తెలిసేదేముందే, చేన్లుల కూలోళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటారు. ఆ రంగమ్మ జిత్తుల మారిదే, నీ మొగునికి ఏం పెట్టిందో ఏమో.
మరి ఎట్టనే చిన్నమ్మ ఇప్పుడు?
నాకు తెలిసిన స్వామీజీ ఉన్నాడు, ఆడు తోలుకొని పోతలే నిన్ని. ఆయన మొత్తం చెప్తాడు, ఆ రంగమ్మకు దూరం కూడా చేస్తాడు. వచ్చే వారము ఖాళీగా ఉంటే అప్పుడు తోలుకొని పోతలే. అంతవరకు నీ మొగుడి మీద ఒక కన్నేసి ఉంచే.
కన్నేషించేది కాదు, రాత్రికి వస్తాడు కదా ఇంటికి, అప్పుడు చెప్తా. ఎంతసేపు చూడబట్టి ఇంకొస్తలేడు. ఈరోజు ఎట్టైనా కానీ దుమ్ము దులపాలి. కథలు పడుతున్నాడు, కథలు పడినా ఎంతసేపు అయినా కానీ ఈరోజు అస్సలు నిద్రపోను, ఈయనే కూర్చుంటా వచ్చే వరకు. ఇంకా వస్తలేడు. కూర్చొని కూర్చొని నడుములు వస్తున్నాయి. అర్ధరాత్రి కానీ ఈరోజు దుమ్ము దులపాల్సిందే.
ఏంది ఈరోజు ఇది ఇంకా వండుకుని లేదు, ఇంత లేట్ అయింది? ఏందే ఇంకా నిద్రపోయలేవు?
ఈరోజు విషయం తేల్చాలి, అందుకే నీకోసమే చూస్తున్నా.
ఏం విషయం తెలుసాలే, దేని గురించి మాట్లాడుతున్నావు?
నువ్వు పడే కథలన్నీ నాకు తెలియదనుకున్నావా?
ఏమైందే?
నువ్వు పొద్దున పోతున్నావు, రాత్రికి వస్తున్నావు ఇంటికి, ఇంట్లో సరిగ్గా తింటలేవు. ఏమనంటే గయ్యమని లేస్తున్నావు నా మీదకి. దానికి కారణం ఏందో నాకు అంతా తెలిసిపోయింది.
ఏం తెలిసిపోయింది?
దీనికి కారణం మొత్తం ఆ రంగమ్మనే కదా. ఎక్కటాల దాపరిచిందిరా నీ ముఖానికి, సిగ్గు లేదురా కొంచెం కూడా.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? మైండ్ ఏమైనా దొబ్బిందే? తిక్క తిక్క మాట్లాడుతున్నావు.
ఇంకా నటించొద్దు అంత తెలుసు, కానీ నీ బండారం మొత్తం బయటపడిందిలే.
అనే నిజంగా చెప్తున్నానే, నాకి ఆ రంగమ్మకేం సంబంధం లేదు, నన్ను నమ్మే.
నీకు దానికేం సంబంధం లేకుంటే మరి నువ్వు నా మీద ఎందుకు ఇసుక్కుంటున్నావు ఈ మధ్య?
అందులో ఎప్పుడు వాళ్ళ ఇంటికాడనే ఉంటావంట.
ఎవరే నీకు ఇవన్నీ చెప్పింది? నువ్వు పోతుంది ఆ రంగమ్మల ఇంటికి కాదే, ఆ రంగమ్మల ఇంటి పక్కన శివగాని ఇల్లు ఉంది కదా, ఆడికి పోతున్నా. ఈ మధ్య నేను కోపడుతున్నా ఇసుక్కుంటున్నా అంటే నాకు బయట 100 టెన్షన్లు ఉన్నాయే, ఆ టెన్షన్లలో నేను అట్ట చేస్తున్నా అంతే.
అవునా? అయితే దానికి ఎందుకు ఇచ్చినావు 4 లక్షలు?
నీకు తెలియకుండా నా దగ్గర 4 లక్షలు ఉన్నాయానే.
నువ్వు ఆ రంగమ్మకు డబ్బు ఇచ్చినావా లేదా?
చేతి బదులు లెక్క 10,000 ఇచ్చినానే అంతే, అంతకు మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇచ్చలేను.
నువ్వేం చెప్తే అది నమ్మనీక షోలో పువ్వు పెట్టుకున్నాను నేనేమన్నా? దానికి నీకేం సంబంధం లేదని సాక్ష్యాలతో నిరూపి. అప్పటిదాకా నేను ఇంట్లోనే ఉండను.
అనే నువ్వు ఆడుకోవద్దే, నేను ఇప్పటి నుంచి ఏమన్నాను, నేను కసురుకోనులేనే. అనే ప్లీజ్ ఏ ఆడుకోవద్దే. పోయింది.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నేను జస్ట్ ఫన్ కోసం మాత్రమే చేసినాను. మనం ఒకరిని ఏమన్నా అనే ముందు నిజ నిజాలు తెలుసుకోవాలి ఫ్రెండ్స్. నిజ నిజాలు తెలుసుకోకుండా ఎవరిని ఏమనకూడదు. ఇంట్లో ఆడవాళ్ళని కూడా కొంచెం ప్రేమగా చూసుకోవాలి ఫ్రెండ్స్. చీటికి మాటికి కసురుకుంటే, వాళ్ళని ఇబ్బంది పెడితే, బాధ పెడితే ఇలాంటివే వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.